అందరికీ good morning.
Good morning, teacher.
మనసు మంచిగా కూర్చోమా, చుక్క చుక్కలు పెట్టుకో.
Rekam कर बघ, rekam कर, rekam कर.
ఆ.
हा.
అయితే మనం ఇప్పుడు కథ నేర్చుకున్నాం కదా, కోడిపిల్ల కథ. అయితే ఆ కార్డ్స్ దీక్షిత పెడుతుందంట లైన్లా, అందరు చూడండి. మళ్ళీ నెక్స్ట్ ఎవరన్నా పెట్టాలి వచ్చి, సరేనా? దమ్మా పెట్టు. ఉమ్. ఇట్లా పెట్టు ఇక్కడ నుంచి. ఉమ్. పెట్టు సెకండ్ ఏదో. ఉమ్. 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 ఫస్ట్ ఏమైంది? కోడిపిల్ల బయటకు వచ్చింది, వాళ్ళ అమ్మ కోసం వెతుకుతుంది. ఫస్ట్ ఎవరిని పోయి కలిసింది? ఆ. ఫస్ట్ ఎవరిని పోయి కలిసింది కోడిపిల్ల? ఆవును. ఆ, సరే, ఇది గుడ్. ఇది వరకు కరెక్ట్ పెట్టిన, ఇంకా పెట్టేసేసాయి. మళ్ళీ నెక్స్ట్ ఎవరిని కలిసింది? గుడ్. తర్వాత నెక్స్ట్ ఎవరు?
బాతిని బాతిని
బాతుని. గుడ్. తర్వాత గుడ్. బాగా పెట్టింది కదా, కరెక్ట్ పెట్టింది. అందరు ఒకసారి చూడండి. ఆ, సరే, క్లాస్ చూడండి అందరూ. అయితే ఫస్ట్ కోడిపిల్ల గుడ్ల నుంచి బయటకు వచ్చింది, తర్వాత కోడిపిల్ల వాళ్ళ అమ్మ కోసం వెతికింది, తర్వాత ఆవును కలిసింది, తర్వాత మేకను కలిసింది, బాతును కలిసింది, వాళ్ళ అమ్మని కలిసింది కదా. గుడ్. అందరికి దీక్షిత ఒకసారి క్లాస్ చూడండి.